హలో ఫ్రెండ్స్, Jayaprada tho muchatllu స్వాగతం. ఈరోజు చామదుంపలు ఫ్రై చేస్తున్నానండి. ముందు ఉడకబెట్టుకోవాలి. కుక్కర్లో ఒక విజిల్ వస్తే సరిపోతుంది, ఎక్కువ ఉడకనివ్వమాకండి, మరి మెత్తగా అవ్వకూడదు, ఇట్లా గట్టిగానే ఉండాలి. ఇప్పుడు దీన్ని ఒలవాలండి. ఒలిసాక చూపిస్తాను మళ్ళీ. చామదుంపలు ఇలా రౌండ్గా కోసుకోవాలి. బాండిలో నూనె నూనె వేడి చేస్తున్నాను. ఇటు వేయించుకోవాలన్నమాట. నూనె వేడెక్కింది, కొంచెం కొంచెం వేసుకుని వేయించుకుందాం. వీటిని చక్కగా వేగనిద్దాం. ఇలా వేగితే సరిపోతాయి, ఇంక తీసేస్తున్నాను. ఇలా వేగాక తీసేసుకోవాలి. మొత్తం చక్కగా వేగిపోయింది. ఇప్పుడు ఆ వేపుడులోకి మసాలా తయారు చేసుకుందాం. అయితే ఆ రెండు మిర్చి తీసుకోండి, ఒక స్పూన్ మినపప్పు, ఒక స్పూను శనగపప్పు, ఒక స్పూన్ ధనియాలు. వీటిని డ్రై రోస్ట్ చేసుకుందాం. డ్రై రోస్ట్ చేసి మిక్సీ పట్టుకుందాం. ముక్కలు చక్కగా వేగిపోయినాయి. ఇందులోకి మసాలా తయారు చేసుకుందాం. ఒక ఐదారు ఎండుమిర్చి, ఒక స్పూన్ మినపప్పు, ఒక స్పూను శనగపప్పు, ధనియాలు. వీటిని డ్రై రోస్ట్ చేసుకుందాం. ఇలా కొంచెం వేగాక కొంచెం ఆవాలు వేద్దాం. ఆవాలు మంచి టేస్ట్ వస్తుంది. అలాగే కొంచెం జీలకర్ర. ఇప్పుడు పొయ్యి మీద బాండి పెట్టుకుని ఒక స్పూను నూనె వేసుకోండి. ఒక ఎండుమిరపకాయ, కొంచెం ఆవాలు, మినపప్పు, శనగపప్పు, జీలకర్ర, కొంచెం పసుపు కూడా వేసేసుకోండి. ఇందులోనే రెండు పచ్చిమిరపకాయలు చీలికలు చేసుకుని వేసుకోండి. అలాగే కరివేపాకు కూడా.
వేయించి పెట్టుకుని చామదుంపలు వేసేసి రెండు నిమిషాలు తిప్పాలి. కొంచెం సాల్ట్ వేసుకుందాం సరిపడా. ఈలోపు వేయించి పెట్టిన పప్పులు కూడా ఆరిపోయినాయి, మిక్సీ పట్టుకొస్తాను. వేగుతూ ఉంటుంది ఇది. ఇలా వేగితే సరిపోతుంది. రెండు నిమిషాలు మనం పొడి చేసుకున్నాం కదా, అది వేసేసుకోవాలి. ముక్కలకి ఈ మసాలా అంతా పట్టేట్టు చక్కగా తిప్పుకోండి. ఇంతేనండి, చామదుంపల కూర ఫ్రై వేగిపోయింది చక్కగా. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేసేయండి. ఈ పొడుల వల్ల అండి మంచి టేస్ట్ వస్తుందన్నమాట వేపుడు కూరకి. ఈ చామదుంపలకి మరీ టేస్ట్ వస్తుంది. ఈ కూర అండి మా మనవరాలు ఓణీలు ఇచ్చినప్పుడు వంటతను వండాడు అనమాట, వెజిటేరియన్స్ కోసం. అందుకే అందరికీ బాగా నచ్చింది. చాలామంది ప్యాక్ చేసి పట్టుకెళ్ళారండి మిగిలిన కూరని, అంత బాగుందంట. మా ఇంట్లో కూడా అందరూ బాగా ఇష్టంగా తింటారు. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు కూడా తప్పకుండా నచ్చుతుంది. అలాగే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.